హాయ్ అండి, అందరికీ నమస్కారం. వర్షం వచ్చి వెళ్ళిన తర్వాత లోటస్ పాండ్ చూడండి ఎంత బాగుందో. తామరాకు మీద నీటి బొట్టులాగా అంటారు కదా, అలా ఉన్నాయన్నమాట రెయిన్ డ్రాప్స్. చూడ్డానికి చాలా అందంగా ఉంది. ఈరోజు నేను ఈ వీడియోలో అడీనియం ప్లాంట్స్ అంటే ఎడారి గులాబీ అంటారు, దీని యొక్క కేర్ టిప్స్ అండ్ ఇవి కొత్త మొక్కల్ని ఎలా పుట్టించుకోవాలి ప్రొపగేషన్ చెప్తానండి. ఈ ఎడారి మొక్కలు ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ కూడా నేను విత్తనాల ద్వారా పెంచిన మొక్కలేనండి. ఒక్క మొక్క కూడా నేను బయట నుంచి కొనింది లేదు. ఒక మొక్క నేను టెన్ ఇయర్స్ బ్యాక్ అనమాట, నాకు ఒక ఫ్రెండ్ ఇచ్చారు. అలా దాని నుంచే నేను ఈ మొక్కలన్నీ చేశానన్నమాట. అది ఎలా చేశానో, నేను ఎలాంటి కేర్ తీసుకుంటానో నేను మీకు చెప్తానండి. ఈ ఎడారి మొక్కలకి, గులాబీ మొక్కలకి ఎండ అనేది చాలా అవసరం అండి. ఎండలో ఉంటేనే ఇవి బాగా పువ్వులు వికసించి విత్తనాలు వస్తాయన్నమాట. మనము కింద పాట్ పెద్దదే పెట్టనవసరం లేదండి, చిన్నగా ఉన్న పాట్ అయినా కూడా సరిపోతుంది. దీన్ని లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు, ఎందుకంటే దీని యొక్క వేరు వ్యవస్థ చాలా దృఢంగా ఉంటుందన్నమాట. చాలా బలంగా దృఢంగా ఉండడం వల్ల మన కుటుంబం కూడా అలా దృఢంగా బలంగా ప్రాస్పర్గా ఉంటుందని దీన్ని లక్కీ ప్లాంట్ అంటారంటండి చైనీస్. ఈ మొక్కని నేను బయట పెట్టానండి. బయట పెట్టిన ఇంట్లో పెట్టుకున్న సన్లైట్ మాత్రం డైరెక్ట్ సన్లైట్ కంపల్సరీగా ఉండాలండి. ఇక్కడ మల్లెపువ్వు పూసింది, ఎంత బాగుందో కదా. ఈ మొక్కలన్నీ కూడా నేను సీడ్స్ ద్వారా పెంచిన మొక్కలే అన్నమాట. సీడ్స్ ద్వారా ఎలా పెంచాలి అనేది కూడా నేను మీకు చూపిస్తానండి. మనకి ఇలా విత్తనాలు అంటే కాయలు తయారవుతాయన్నమాట. అప్పుడు మనం జాగ్రత్తగా దాన్ని దారంతో కట్టేసుకోవాలండి. ఇలా ఇలా దారంతో కట్టుకోకపోతే ఏం జరుగుతుందంటే అవి బాగా పక్వానికి వచ్చినప్పుడు పగిలిపోయి ఆ విత్తనాలు గాలిలోకి ఎగిరిపోతాయండి. ఒక్క రోజు మనం చూడకపోయినా అవి ఎగిరిపోతాయి. అందుకని ముందే మనం దారంతో కట్టేసుకుంటే ఇంకా అవి పగిలినా కూడా ఎగరవన్నమాట, అందులోనే ఉంటాయి. మనం ఒక టూ డేస్ లేట్ అయినా కూడా వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఇట్లా నేను కాయలు తయారైన తరువాత కొంచెం పక్వానికి వచ్చిన తర్వాత ఇంకొక వారంలో ఎండిపోతాయి అనగా దారం కట్టేసుకుంటానండి. సో that అవి పగిలినా కూడా విత్తనాలు దాంట్లోనే సేఫ్గా ఉంటాయన్నమాట. కంపల్సరీగా ఇది చేయాలండి, లేకపోతే లోపల విత్తనాలు చాలా లైట్ వెయిట్గా ఉండడం వల్ల ఊరికనే ఎగిరిపోతాయండి. ఇలా నేను దారాలు కట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను విత్తనాల ద్వారా మొక్కలు ఎలా జర్మినేట్ చేయాలో చూపిస్తానండి. ఆల్రెడీ నా దగ్గర సిక్స్ మంత్స్ బ్యాక్ కలెక్ట్ చేసిన విత్తనాలు ఉన్నాయండి. వాటితోటి నేను చూపిస్తానన్నమాట. చూడండి ఎంత చిన్న మొక్క కాయ వచ్చిందో. సో ఇవి విత్తనాలండి, మనకి కాయ లోపల ఉండే విత్తనాలు. అవి చూసారా, బర్డ్ ఫెదర్ లాగా ఎంత లైట్ వెయిట్లో ఉన్నాయో. ఇవి గాలికి ఊరికనే ఎగిరిపోతాయండి, అందుకనే మనం అలా దారంతో కట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను మట్టి మిశ్రమం కూడా చాలా ఈజీ మిశ్రమం అండి. ఓన్లీ గార్డెన్ సాయిలే తీసుకున్నాను, ఇంకేమీ తీసుకోలేదండి. దాని మీద ఇక ఇలా ఒక్కొక్క విత్తనాన్ని స్ప్రెడ్ చేసుకుంటున్నాను అనమాట. స్ప్రెడ్ చేసుకుని దానిపైన కొంచెం వర్మీ కంపోస్టు స్ప్రే చేస్తానండి పై లేయర్ కింద. కొందరు ఏం చేస్తారంటే మధ్యలో విత్తనం నుంచి అటు ఇటు ఫెదర్లా ఉన్నది తీసేస్తారు. అలా తీసేస్తే జర్మినేషన్ రేటు చాలా తక్కువగా వస్తుందండి. ఆ మొత్తం విత్తనం ఆ ఫెదర్తో పాటు పెడితేనే మనకి మొక్కలు బలంగా వస్తాయన్నమాట. సో ఇలా నేను విత్తనాలను పెట్టేస్తున్నాను. సో మీకు ఎక్కడైనా దారిలో ఎప్పుడైనా కనిపించినప్పుడు కూడా కాయలు తయారైపోయి ఉంటే అవి తెచ్చుకుని విత్తనాలని ఇలా చేసుకోవచ్చు. ఇవే మొక్కలు మనం బయట కొనాలంటే two hundred, one fifty, three hundred, two fifty అలా చెప్తున్నారండి. కానీ ఈ అన్ని విత్తనాల నుంచి జర్మినేషన్ వచ్చేస్తుందండి, చాలా తేలికగా వస్తాయి. జర్మినేషన్ వచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తానండి. ఒక వారం పది రోజుల్లో మనకి చిన్న చిన్న మొక్కలు వస్తాయన్నమాట. మొక్కలు కూడా రూట్స్ చాలా స్ట్రాంగ్గా వేసుకుని వస్తాయండి అడీనియం మొక్కలు. దీనిపైన నేను వర్మీ కంపోస్ట్ పెట్టేస్తున్నాను అనమాట ఒక లేయర్ లాగా, సో that germination బలంగా వస్తుందని. సో ఇలా మనకి ఇన్ని మొక్కలు వచ్చిన తర్వాత మన ఇంట్లోనే పెద్ద అడీనియం గార్డెన్ చేసుకోవచ్చు. లేదంటే ఫ్రెండ్స్కి ఇచ్చి నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మన దగ్గర లేని మొక్కల్ని తెచ్చుకోవచ్చు అన్నమాట. ఇట్లా మనము మన దగ్గర ఉన్న ఒక మొక్కతోటి కొన్ని విత్తనాల ద్వారా, కొన్ని స్టెమ్స్ ద్వారా ఈ అడీనియం మొక్క కత్తి స్టెమ్ కటింగ్ ద్వారా కూడా కొత్త మొక్కల్ని పుట్టించుకోవచ్చండి. అది నేను ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇది ఓన్లీ విత్తనాల నుంచి విత్తనాల ద్వారా అడీనియం మొక్కల్ని ఎలా ప్రొపగేట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఇంకొక వీడియోలో నేను స్టెమ్స్ కటింగ్ ద్వారా ఎలా మనం ప్రొపగేట్ చేసుకోవచ్చో కూడా చూపిస్తానండి. సో ఇలా మనము సెట్ చేసేసుకున్నాక కొంచెం వాటర్ ఇచ్చేయాలండి కంపల్సరీగా.
వాటరు మనం మొక్క పెట్టేటప్పుడు అయితే డ్రైన్డ్ సాయిల్ పెట్టుకోవాలండి. అంటే వాటర్ ఎప్పటికప్పుడు కొంచెం ఉంచుకుని మొక్క కావాల్సినంత మిగిలిన వెళ్ళిపోయే విధంగా మనం మొక్కను పెట్టుకోవాలి. కానీ విత్తనాలు అప్పుడు అవసరం లేదండి, కొంచెం వాటర్ ఇచ్చుకుంటూ వెళ్తే సరిపోతుందన్నమాట. మనకి పది రోజుల్లో అయితే మనకి వచ్చేస్తుందండి జర్మినేషన్. వచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తానన్నమాట. ఇట్లా మన దగ్గరున్న మొక్కలని కొన్ని విత్తనాల ద్వారా, కొన్ని స్టెమ్ కటింగ్స్ ద్వారా కొత్త మొక్కల్ని పునరుత్పత్తి చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం వాడే కుండీలు కూడా ఎక్స్పెన్సివ్గా కాకుండా వాడే వాటర్ మనం వాడేసిన వాటర్ బాటిల్స్ కానీ ఆయిల్ బాటిల్స్ కానీ కట్ చేసుకుని పెట్టుకుంటే మనకి ప్లాంటర్స్ ఖర్చు కూడా ఉండదండి. అంతేకాకుండా మనం పెంచుకునే మొక్కల్ని అన్నిటికీ ఒకే రకమైన వాటర్ ఇవ్వడం, ఎరువులు ఇవ్వడం చేయొద్దు. దేనికి సపరేట్గా అది చేసుకోవాలన్నమాట. సో ఫైనల్గా ఏ మొక్కకి ఎలాంటి కేర్ తీసుకోవాలి అనేది తెలుసుకొని చేసుకోవడం అనేది చాలా మంచిదండి. నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క మొక్క గురించి చెప్తాను. మొత్తం కేర్, టిప్స్ అండ్ కొత్త మొక్కల్ని ఎలా పునరుత్పత్తి చేసుకోవాలి అనేది. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe my channel. Thank you.